హలో అండి, అందరికీ నమస్కారం. మహాశివరాత్రి రోజు జాగరణ చేసేవాళ్ళు ఉపవాసం ఎలా ఉండాలి, అలాగే ఈ రోజున ఎలాంటి నియమాలని పాటించాలి, శివయ్య తండ్రిని ఏ ఏ పుష్పాలతో పూజించాలి, ఏ ఏ పండ్లతో ఈరోజు శివయ్యని పూజించాలి అనే పూర్తి సమాచారాన్ని అయితే ఈ వీడియోలో అందిస్తున్నాను. ప్లీజ్ వీడియోని లైక్ చేసి చివరి వరకు చూడండి. ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళబోదాము. మహాశివరాత్రి రోజు జాగరణ చేసేవాళ్ళు ఉపవాసం ఎలా ఉండాలి అనేది మొట్టమొదటిగా తెలుసుకుందాము. మహాశివరాత్రి రోజు జాగరణ చేసేవాళ్ళు ప్రత్యేకంగా ఉపవాసం అయితే ఉండాలండి. ఈరోజు వీళ్ళు భోజనం అనేది చేయకూడదు. అలాగే ఈరోజు వీళ్ళు పాలు, పండ్లు ఇలాంటివి మాత్రమే తీసుకొని జాగరణ అనేది చేయాలి. ముందుగా ఎవరైతే జాగరణ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళు సూర్యోదయం కన్నా ముందే నిద్రలేచి ఈ రోజున తలస్నానాన్ని అయితే ఆచరించాలండి. తలస్నానాన్ని ఆచరించిన తరువాత మీరు ఇంట్లో పూజ చేసుకొని మీ దగ్గరలో ఏదైనా శివాలయం ఉంటే వెళ్ళి శివాలయంలో దర్శనం చేసుకొని రావాలి. మీరు ఒకవేళ ఉదయం వెళ్ళడం కుదరకపోతే మనం సాయంత్రం సమయంలో అయినా వెళ్ళవచ్చండి. మీ ఇంట్లో శివలింగం గనుక ఉంటే ఈ రోజున మనం అంటే shivaratri రోజు సూర్యోదయం కన్నా ముందే నిద్రలేచి తలస్నానం చేస్తాం కదండి. అప్పుడు ఏడు గంటల లోపు మీరు అభిషేకాన్ని చేసుకోండి. మధ్యాహ్నం మళ్ళీ పన్నెండు గంటల సమయంలో అభిషేకం చేసుకోండి. సాయంత్రం ఆరు గంటల సమయంలో అభిషేకం చేసుకోండి. అలాగే మళ్ళీ రాత్రి పన్నెండు గంటల సమయం అంటే లింగోద్భవ సమయం అండి. ఈ నాలుగు జాములలో అభిషేకాన్ని చేసుకోవడానికి ప్రయత్నించండి. పంచామృతాలతో అభిషేకాన్ని చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ పంచామృతాలు అందుబాటులో లేవు, వాటితో మేము చేసుకోలేము అనుకునే వాళ్ళు శుద్ధ జలం అంటే మామూలు నీటితో అయినా మనం అభిషేకాన్ని చేసుకోవచ్చండి. ఈ రోజంతా కూడా మనము శివనామ స్మరణ చేసుకుంటూ గడపాలి. ఉపవాసం ఉన్నాం కదా, జాగరణ ఉంటాం కదా అని చెప్పేసి మనం సినిమాలు చూడడం అంటే సినిమాలు కూడా చూడొచ్చండి. ఎలాంటివి అంటే ఆ శివయ్య తండ్రికి సంబంధించినవి కానీ, లేదు అంటే ఏవైనా సరే ఆధ్యాత్మికంగా ఉన్నటువంటివి ఇలాంటివి చూడొచ్చు అన్నమాట. మనం మామూలు సినిమాలు ఇలాంటివి కాకుండా. అలాగే మరి ఉపవాసం ఉన్నవాళ్ళు, జాగరణ ఉన్నవాళ్ళు ఈ రోజంతా కూడా నేల మీదే ఉండాలండి. పూజా మందిరంలో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నించాలి. అంటే shiva అష్టోత్తరాలు కానీ, లేకపోతే shiva మామూలుగా లింగాష్టకం, బిల్వాష్టకం ఇలాంటి నామాలని, స్తోత్రాలను చదువుకోవడానికి, ఇవేవి రాని వాళ్ళు ఓం నమ శివాయ అనే నామాన్ని చదువుకోవడానికి కానీ ప్రయత్నం చేస్తూ ఉండాలి అన్నమాట. అలాగే ఈ రోజంతా కూడా మీరు ఏదైనా సరే దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ మనకి శివుడికి అభిషేకం అనేది జరుగుతూ ఉంటుందండి. కుదిరిన వాళ్ళు ఈరోజు అభిషేకం చేయించుకోవడానికి ప్రయత్నించండి. లేదు అంటే గనుక కనీసం అక్కడ జరుగుతున్నప్పుడు ఆ అభిషేకాన్ని మన కన్నులతో వీక్షించడానికైనా ప్రయత్నం అనేది చేయాలి. ఈ రోజంతా కూడా జాగరణ, ఉపవాసం ఉన్న వాళ్ళు మంచం మీద పడుకోవడం కానీ కూర్చోవడం కానీ చేయకపోవడం మంచిదండి. అలాగే మనము ఈ రోజంతా కూడా బ్రహ్మచర్యం అనేది పాటించాలి. ఈ బ్రహ్మచర్యం, ఉపవాసం, జాగరణ ఉన్న వాళ్ళైనా లేని వాళ్ళైనా ఎవరైనా సరే ఈరోజు తప్పకుండా పాటించాలండి.
ముఖ్యంగా
ఈ ఉపవాస జాగరణ చేసే వాళ్ళు ఎదుటి వాళ్ళని దూషించడం కానీ, తిట్టడం కానీ, గొడవలు పడడం కానీ ఇలాంటివి అస్సలు చేయకూడదన్నమాట.
ఏ
ఏ పుష్పాలతో ఈ రోజున శివయ్య తండ్రిని పూజించాలో తెలుసుకుందామండి. ఈ shivaratri రోజున మనం మొగలి పువ్వులు అలాగే సంపంగి పువ్వులతో పూజించకూడదండి. మరి ఎలాంటి పుష్పాలతో శివయ్య తండ్రిని పూజించాలి అంటే మనకి ఉమ్మెత్త పువ్వులు కానీ, జిల్లేడు పువ్వులు కానీ, పారిజాత పుష్పాలు కానీ, మల్లె పువ్వులు, జాజి పువ్వులు, చామంతులు, గులాబీలు ఇలా మనకు అందుబాటులో ఉన్న పుష్పాలతో పూజించవచ్చండి. గులాబీలని రెక్కలుగా కాకుండా గులాబీ పువ్వులుగానే పూజించాలన్నమాట. ఇంకా ఇంకా ముఖ్యంగా ఈ రోజున ఒక్క బిల్వదళాన్నైనా శివయ్య తండ్రికి మీరు సమర్పించడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీ దగ్గర ఎక్కువ బిల్వదళాలు ఉన్నాయనుకోండి, మాలని కూర్చి సమకూర్చండి శివయ్య తండ్రికి. లేదు అంటే గనక అష్టోత్తరాలనైనా చదువుకోవచ్చండి బిల్వదళాలని సమర్పిస్తూ. ఈ బిల్వదళాలని ఎవరైతే ఈరోజు శివయ్య తండ్రికి సమర్పిస్తారో వారికి ఎలాంటి ఆర్థిక ఇబ్బందులున్నా కూడా తొలగిపోతాయండి.
టు
జీవితంలో వాళ్ళకి అంతా మంచే జరుగుతుంది అన్నమాట. ఒకవేళ అందుబాటులో లేని వాళ్ళు మీ దగ్గర అక్షింతలుంటే వాటినే బిల్వదళాలుగా భావించి శివయ్య తండ్రిని ఈరోజు మీరు పూజించుకోవచ్చండి. తప్పకుండా shiva అష్టోత్తరాలు ఈరోజు చదువుకోవడానికి ప్రయత్నించండి. చదవడం రాని వాళ్ళు కనీసం ఫోన్లో అయినా వినండి. లేదు అంటే గనక మనము ఏదైనా సరే అంటే shiva పంచాక్షరి నామాన్ని నూట ఎనిమిది సార్లు జపించుకున్నా సరిపోతుందన్నమాట. ఇక పండ్ల విషయానికి వస్తే మీరు అరటి పళ్ళు కానీ, లేకపోతే జామ పండ్లు, దానిమ్మ పండ్లు, యాపిల్ పండ్లు, ఆరెంజ్ ఇలా ఏవైనా సరే పండ్లని మనం సమర్పించవచ్చండి.
గుడిలో
అభిషేకానికి వీలు కుదరని వాళ్ళు పంచామృతాలు ఏవైతే ఉంటాయో ఆవు పాలు, ఆవు పెరుగు, తేనె, నెయ్యి, అలాగే పంచదార, వీటైదింటిని కూడా మీకు ఎంత స్తోమత ఉందో అంత మొత్తంలో కొంచెం కొంచెంగా అలా తీసుకొని వెళ్ళి ఆ దేవాలయంలో పంతులు గారికైనా ఇవ్వండి. ఎవరో ఒకరు అభిషేకం చేస్తున్నప్పుడు వీటిని కూడా ఉపయోగిస్తారు. మనకు కూడా అభిషేకం చేసినంత పుణ్య ఫలితం అయితే ఉంటుందండి. మరి ఈరోజు ఉపవాసం ఉన్న వాళ్ళు అఖండ దీపం వెలిగించుకోవాలా అంటే మీరు మేము చూసుకోగలము అనుకునేలాగా ఉంటేనే పెట్టుకోండి, లేకపోతే పెట్టుకోకపోయినా ఏమీ కాదు. మరి ఉపవాసం లేని వారు జాగరణ ఎలా చేయాలండి అంటే వీళ్ళు కని ఈరోజు కూడా సూర్యోదయానికన్నా ముందే నిద్రలేచి తలస్నానాన్ని ఆచరించి, నేను ఇదివరకు చెప్పాను కదండి, ఈ నాలుగు జాములలో ఏదో ఒక్క టైంలో అయినా సరే అభిషేకాన్ని మీ ఇంట్లో శివలింగం ఉంటే చేసుకోవడానికి ప్రయత్నించండి. ఓం నమః శివాయ అనే శివనామ స్మరణ చేసుకుంటూ ఈ రోజంతా గడపండి.
ఓ
మాంసాహారం తీసుకోకుండా సాత్వికమైన ఆహారాన్ని తీసుకోండి. అలాగే మీరు ఏదైనా సరే ఉద్యోగ పనుల్లో బిజీగా ఉన్నట్లయితే గనుక కనీసం మీరు రోజు పడుకునే సమయం కన్నా ఒక్క అరగంట పాటు ఎక్కువగా మేలుకొని, ఆ మేలుకోమన్నాం కదా అని చెప్పి సెల్లు చూసుకుంటూ టీవీలు చూసుకుంటూ కాకుండా శివనామ స్మరణ చేసుకుంటూ ఒక అరగంట సేపైనా శివయ్య తండ్రి కోసం మేలుకోండి. ఇంకా కుదిరిన వాళ్ళు లింగోద్భవ సమయం అంటే అర్ధరాత్రి పన్నెండు గంటల సమయం వరకు అయినా మేల్కోవడానికి మీరు ప్రయత్నించండి. అలాగే ఈరోజు బ్రహ్మచర్యం తప్పకుండా పాటించండి.
ఇక.
ఇలా నాలుగు జాములలో ఏదో ఒక జాములో అభిషేకం చేసేసుకొని జాగరణ ఉపవాసం పూర్తి చేసుకున్న వాళ్ళు ఏం చేయాలి అంటే వీళ్ళు మళ్ళీ మరుసటి రోజు అంటే shivaratri అయిపోతుంది కదండి, పొద్దున మనం ఆ రోజు కూడా ఆరు గంటల లోపు స్నానాన్ని ఆచరించేసుకొని మీరు శివయ్య తండ్రికి అక్కడ పూజలో పెట్టిన నిర్మాల్యాలన్నింటినీ కూడా తొలగించి మరొక్కసారి అభిషేకం చేసుకొని ఏదైనా సరే శివయ్యకి నైవేద్యాన్ని సమర్పించేసుకొని చక్కగా నమస్కారం చేసుకొని మీరు మీ ఉపవాస దీక్షనైతే విరమించుకోవచ్చండి. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు.